తెలియజేయడమేమనగా, గాజుదిన్నె ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడమైనది. హంద్రీ నది నందు నీటి ప్రవాహం వలన పైపులు కొట్టుకుని పోయినవి కనుక త్రాగునీరు సరఫరాకు అంతరాయం ఏర్పడినది. నీటి సరఫరా చేయు ట్యాంకులు నందు క్లోరినేషన్ చేసి వదులుతున్నాము. ప్రజలందరూ సహకరించవలెను. ముఖ్య గమనిక, ప్రజలు త్రాగునీటిని వడబోసి వేడి చేసుకుని త్రాగవలెను. ఇట్లు సర్పంచ్ మరియు పంచాయతీ కార్యదర్శి, మేజర్ గ్రామ పంచాయతీ కోడుమూరు.
ప్రజలకు విజ్ఞప్తి. గాజి నీటి విడుదల కారణంగా కోడుమూరు ప్రజలకు తాగునీటి సరఫరాకు తీవ్ర అంతరాయం కలుగుతుంది.
నీటి
హంద్రీ నదిలోని పైప్ లైన్లు మొత్తం కొట్టుకుపోవడం వలన నీటి ఉధృతికి నీటి సరఫరాకు చాలా అంతరాయం కలుగుతుంది.
మోటార్
కొన్ని రోజుల వరకు నీటి సరఫరా చేయలేము. అందుకు గాను కోడుమూరు ప్ర పట్టణ ప్రజలందరూ దయచేసి సహకరించాలని కోరుచున్నాము. అదేవిధంగా తాగునీటి పరిష్కారం కొరకు కొన్ని ఏరియాల్లో ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేయగలము. దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాము.
గాజుదిన్నె ప్రాజెక్టు గేటు ఎత్తినందువల్ల నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడినది. ఆ నీటి సరఫరాలో పైప్ లైన్లన్నీ కొట్టుకొని పోయినాయి. ప్రస్తుతం సర్పంచ్ గారి ఆధ్వర్యంలో వాటర్ తాగునీటి సమస్య లేకుండా మూడు వాటర్ ట్యాంకులు సరఫరా వీధుల్లో చేస్తున్నాము. మరియు ఇరవై మోటార్ బోర్ మోటార్ స్కీములు అంటే సిస్టమ్స్ ద్వారా ప్రజలు వాడుకోవాలని చెప్పి కోరుతున్నాము. ఇది విషయం. ఎన్ని రోజులు నీళ్లు వదులుతుంది, ఒక కొన్ని రోజుల తర్వాత మేము మళ్ళీ చెప్తాము. అంతవరకు మేము క్లోరినేషన్ పట్టిన క్లోరినేషన్ చేసిన వాటరు ఇస్తున్నాము. నీరుని నీరుని వేడి చేసి వడపోసుకొని తాగాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.